హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని, తర్వాత అందరూ కూడా ఏమేం కోరికలు కోరుకుంటున్నారో, ఎలాంటి టార్గెట్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా చక్కగా మీరంతా కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ ఇయర్ the best ఇయర్గా ఉండాలి మీ లైఫ్లో అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎవరెవరు ఎలా చేసుకున్నారనేది షేర్ చేసుకోవాలనిపిస్తే కమెంట్స్లో పెట్టండి. ఓకే, మాది కూడా బాగానే సెలబ్రేట్ చేసుకున్నామండి. మేమైతే ఈవినింగ్ టెంపుల్స్కి వెళ్ళాము. ఒక త్రీ టైప్ ఆఫ్ టెంపుల్స్కి వెళ్ళాము. కొన్ని కొత్త టెంపుల్స్ అంటే ఒకటి ఆల్రెడీ చూసిందే, మాకు తిరుపతిలో దగ్గరలో ఉన్నటువంటి, అంటే తిరుచానూరు నుంచి దగ్గరలో మనకి గుడిమల్లం, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అండి. థర్టీన్త్ సెంచరీలో కట్టబడిన టెంపుల్కి అయితే వెళ్ళాము. అది ఒక వీడియో కూడా చేశానండి ఆ టెంపుల్ అంతా కూడా. ఇప్పుడు చాలా రెనోవేషన్ చేశారండి, టెంపుల్ బాగా డెవలప్ చేశారు, చాలా చాలా బాగుంది. ఓల్డెస్ట్ వీడియో నా దగ్గర ఉంది, అంటే పాత గుడి ఎలా ఉండేది అనేది నా దగ్గర వీడియో ఉంది. కొత్తదైతే నేను వీడియో ఇప్పుడు చేయలేదండి. ఇంకెప్పుడైనా ఎవరికైనా మనకి గుడిమల్లవరం టెంపుల్ చాలా పాత శివాలయం అది. సో ఎవరికైనా వీడియో కావాలంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇప్పుడు ఉన్నటువంటి ఎలా ఉందనేది నేను షూట్ చేసుకొని వస్తాను. సో ఎందుకంటే తిరుపతిలో చూడదగ్గ విశేషమైన అతి పురాతనమైన గుడి అనమాట అది. అవి కాకుండా దగ్గరలో ఉన్న ఇంకా రెండు వెంకటేశ్వర స్వామి టెంపుల్, తర్వాత ఇంకొక కొత్త టెంపుల్ అండి మనకి సాలగ్రామ సమేతంగా ఆ వెంకటేశ్వర స్వామి ఈశ్వరుడు ఇద్దరు ఒకే ఆ మూల విరాట్గా ఉంటారు. చాలా బాగా నచ్చింది. కాకపోతే అక్కడ వీడియోస్ అంతా not allowed అండి. బట్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఈవినింగ్ పూట వెళ్ళాం కాబట్టి కొన్ని వీడియోస్ తీయలేకపోయాను. లేదంటే మన బడ్జెట్ పద్మ టాక్స్లో నేను వీడియో పెడదాం అనుకున్నాను కొత్త ఛానల్లో, బట్ కుదరలేదండి. డేలో వెళ్ళినప్పుడు ఈసారి షూట్ చేసి మీకు పెడతాను. సో ఈసారి అక్షయ తృతీయ ఎప్పుడు రాబోతుంది, మనం అక్షయ తృతీయ తృతీయకి మూడు గ్రాముల గోల్డ్ ఎట్లా కొనుక్కోవాలనేది ఈరోజు ఐడియాస్ చెప్తానండి. మనకి ఇప్పుడు January two thousand twenty five నిన్న న్యూ ఇయర్ చాలా మంది గోల్డ్ కొనుక్కున్నారండి. నిన్న వచ్చి రెండు వేల సారీ గ్రాము ఏడు వేల నూట యాభై అలా ఉన్నిందండి. సో కొంచెం పెరిగింది. అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు వారం పది రోజుల నుంచి గోల్డ్ ప్రైస్ ఏడు వేల వంద, ఏడు వేల నూట ఇరవై, నూట పది, నూట యాభై ఇట్లా పోతూ ఉంది. సో ఇప్పుడు మనకి న్యూ ఇయర్కి కొనని వాళ్ళు లేదా సేవింగ్స్ ఆల్రెడీ ఉండి సేవింగ్స్ చెప్పాను కదండి, ఏదో ఒకటి ఛాలెంజింగ్ ఫాలో అవుతున్న వాళ్ళు ఓకే. బట్ ఇప్పటి వరకు అంటే కొత్త సబ్స్క్రైబర్స్ కానివ్వండి, లేదా మన ఛానల్ ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి నేను చెప్పే ఐడియా ఏమంటే, అక్షయ తృతీయకి ఇప్పటి వరకు మేము సేవింగ్స్ ఏమీ చేయలేదు అనుకున్న వాళ్ళు, లేదా కొనుక్కోలేకపోయాము అన్న వాళ్ళు, నేను కూడా కొనలేదులేండి న్యూ ఇయర్కి కొందాం అనుకున్నాను కానీ నాకు అమౌంట్ బయట రావాల్సింది రాలేదు టైంకి. సో అది వచ్చాక తీసుకుందాం అనుకుంటున్నాను. సో నేను చెప్పేది ఏమంటే, జనవరి న్యూ ఇయర్లో ఇప్పుడు ఫస్ట్కి కొనుక్కోలేదన్నా పర్వాలేదు, అంటే సెంటిమెంట్గా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. అక్షయ తృతీయకి చాలామంది కొనుక్కుంటూ ఉంటారు, గోల్డ్ చుట్టు వేసుకుంటూ ఉంటారు. సో మనం ఏమంటే హుండీ సేవింగ్స్తోనే ఒక త్రీ గ్రామ్స్ గోల్డ్ ఎట్లా కొనాలి అనేది చూద్దాము. సో ఈ న్యూ ఇయర్ నుంచి ఎవరైనా కూడా నేను ఆడవాళ్ళకి చెప్పేది ఒకటే అండి, ఎవరు కూడా డిపెండర్స్గా ఉండకండి. చదువు ఉన్నా లేకపోయినా ఈ విషయం మళ్ళీ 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 ఎందుకు చెప్తానంటే రిపీటెడ్గా, ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఫినాన్షియల్గా ఫ్రీడమ్ కాస్త కలిగి ఉండాలి. ఇప్పుడు ఇంట్లో హస్బెండ్ కానీ అత్తమామలు లేదా అన్నయ్య వాళ్ళు, అమ్మా నాన్నలు ఎవరో ఒకరు సహాయం ఉంది అంటే ఫైనాన్షియల్గా నేను చెప్పేది కొంచెం హ్యాపీగా ఉంటారు, బాగుంటుంది. బట్ బ్యాక్గ్రౌండ్లో మీకు పేరెంట్స్ నుంచి ఎలాంటి హెల్ప్ లేదు, లేదా అత్తగారింట్లో మీకు అంటే మీరు ఏదైనా కొనుక్కోవాలని ఆశగా ఉంటుంది, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వాలి, వాళ్ళకై మీ అవసరం తెలుసుకొని కొనిపెడితే పర్లేదండి. చాలామంది కమెంట్స్లో పెడుతున్నారు, ఇంకా అన్నీ మనం షేర్ చేయకూడదు, బట్ మెయిల్స్కి పెడుతూ ఉంటారండి. అంటే ఎట్లా అంటే ఓవరాల్గా చెప్తాను, అట్లీస్ట్ మినిమం నీడ్స్ కూడా తీసివ్వలేనటువంటి పరిస్థితుల్లో హస్బెండ్స్ ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఎందుకండి వాళ్ళ మీదే ఆధారపడటం. సో స్వతంత్రంగా ఆర్థికంగా మీరు ఎదగాలనే కదా నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. అంటే నా వీడియోస్ చూసి మీరు డెవలప్ అవ్వండి అనే ఉద్దేశం కాకపోయినా అందరూ కూడా బావిలో కప్పల్లాగా ఉండకండి. ముఖ్యంగా బయట ప్రపంచాన్ని చూడండి, ఎంత అన్ని దేశాలతో పోల్చుకుంటే మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది, కానీ ఇంకా చెందలేదు. కానీ ఒకరితో సంబంధం లేదండి, మనం ఎలా ఉన్నాం, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది, మనం ఎలా డెవలప్ అవ్వాలి అనేది మాత్రమే ఆలోచించండి. అలా ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగితే ఖచ్చితంగా అందరూ డెవలప్ అవుతారు. మన దేశంలో ఎక్కువగా B P L and middle class, below middle class అంటే పేదరికం, దారిద్ర్య రేఖ కన్నా దిగువ ఉన్నవాళ్ళు, పైన ఉన్నవాళ్ళు, ఇంకొంచెం అంటే మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళే ఎక్కువ శాతం ఉంటారండి. సో నేను చెప్పేది ఏమంటే అందరూ కూడా కొంతమంది తెలిసి కొంచెం కొంచెంగా డెవలప్ అయ్యే వాళ్ళు ఉంటారు. బట్ మీకు ఫైనాన్షియల్గా ఇక్కడ సపోర్ట్ లేనప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, నేను చెప్పేది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు కొంచెం బూస్టప్ ఇవ్వాలి. కొత్త వాళ్ళంతా కూడా మనకి మన ఫ్యామిలీలో జాయిన్ అవుతున్నారు, వాళ్ళందరికీ కూడా తెలియని విషయాలు చెప్పాలి. ఆడవాళ్ళల్లో ఒక చైతన్యం రావాలి అంటే సేవింగ్స్ మీద అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా ఒకరి మీద ఫైనాన్షియల్గా డిపెండర్ అవ్వకుండా మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడండి. ప్రతి తల్లి తండ్రి కూడా తమ ఆడపిల్లల్ని చదివిస్తున్నారు, ఒకవేళ చదివించకపోయినా పెళ్లి చేస్తున్నారు. అత్తారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ బాధ్యతలు చక్కగా నెరవేర్చుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడమని సపోర్ట్ చేసే తల్లిదండ్రులు ఉంటారు. బట్ అందరికీ వాళ్ళ సపోర్ట్ ఎంతమందికి వస్తుందండి? కాబట్టి మనం తెలియని విషయాలు నేర్చుకోవడమే మన ఛానల్ ముఖ్య ఉద్దేశమే అదే అండి. ఆడపిల్లలు లక్షణంగా మంచిగా ఆర్థికంగా ఎదగాలి, సంతోషంగా ఉండాలి. సో తెలియని విషయాలు తెలుసుకోవాలి, అమాయకత్వంగా ఉండకూడదు.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మనము మనకి ఎవరైనా ఒక బ్యాక్ సపోర్ట్ ఉంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మన ఇవాళ రేపు ఉన్న బిజీ షెడ్యూల్లో, బిజీ లైఫ్లో అండి, మన కష్టం విని మనకి ఒక సలహా ఇచ్చేవాళ్ళు కూడా లేరండి చెప్పాలి అంటే, టు బీ ఫ్రాంక్. సో మన కష్టం వినేవాళ్ళు లేరు. విన్నా వెనకల మన గురించి మళ్ళీ మాట్లాడుకునే వాళ్ళే కానీ నీకేం కష్టం వచ్చిందని అడిగేవాళ్ళు అస్సలు లేరు. ఒకవేళ చెప్పుకున్నా మనల్ని చూసి కొంచెం దూరంగానే వెళ్ళిపోతారు. సో ఈవిడ ఏదో కష్టాలు చెప్పుకుంటుంది, మన దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది అనుకుంటారు. సో మనం ఏదో సలహా కోసం డిస్కస్ చేసినా కూడా అట్లా అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా దయతే దయచేసి ఆడపిల్లలందరూ, ఆడవాళ్ళందరూ కూడా సేవింగ్స్ చేసుకోండి, చక్కగా ఎర్నింగ్స్ చేయండి. సేవింగ్స్ చేయలేము, మాకు హస్బెండ్ శాలరీ ఇవ్వరు ఇంటికి అంటే మా ఇంట్లో కూడా మా వారే మెయింటెనెన్స్ చేస్తారు. అలా అని మనం కామ్గా కూర్చుంటే అవుతుందా అండి? మన పిల్లలు, మన భవిష్యత్తు, అట్లీస్ట్ మనం అనుకున్న లైఫ్ ఇప్పుడు పెళ్ళికి ముందు అమ్మాయి ఎట్లా జీవించాలనుకుంటుంది, బట్ అత్తారింటికి వచ్చిన తర్వాత లైఫ్ అదేలాగా ఉండొచ్చు, ఊహించినట్లుగా ఊహించినట్లుగా లేకనూ పోవచ్చు. కాబట్టి అలా లేదు అనుకున్నప్పుడు మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం అనుకున్నటువంటి గోల్ని గోల్ని రీచ్ అవ్వాలి. సో ధైర్యంగా ఉండండి, ఆడవాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండండి, ఆర్థికంగా ఎర్నింగ్స్ చేయండి, సేవింగ్స్ చేసుకోండి. నేను చెప్పే ఐడియా అండి. ఇకపోతే ఈరోజు గోల్డ్ ప్రైస్ అండి మనకి ఏడు వేల నూట యాభై అయితే ఉంది ట్వంటీ టూ క్యారెట్. నేను మళ్ళీ షార్ట్లో అప్లోడ్ చేస్తాను, ఆఫ్టర్నూన్ మీద మనకి కరెక్ట్ ప్రైస్ వస్తుంది. సో ఇంకా మనకి మూడు గ్రాముల గోల్డ్ అనుకుంటున్నాం కాబట్టి జనవరి ఈ టూ డేస్ తీసేసేయండి, రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ట్వంటీ నైన్ డేస్ ఉంటుంది జనవరిలో. February twenty eight days, March thirty one, April twenty nine అన్నట్టు మనకు అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైవ తారీఖు వస్తుందండి. సో ఏప్రిల్ అనేది మన ఏప్రిల్ ముప్పై అనేది మన టార్గెట్ అనుకోండి. So April twenty nine days అంటే ట్వంటీ నైన్త్ వరకు కూడా సేవింగ్స్ చేయండి. హుండీ సేవింగ్సే ఫాలో చేయండి, ఎందుకంటే ఇది four months challenging near by, అంటే దగ్గర దగ్గర మనకి నాలుగు నెలల టైం ఉంది, one hundred and seventeen days ఉంది. సో మనకి యావరేజ్గా ఏడు వేల మూడు వందలు అలా తీసుకున్నా కూడా త్రీ గ్రామ్స్కి మనకి పడే price twenty one thousand nine hundred అండి. డైయింగ్ ఛార్జెస్ అంటే నేను ఓన్లీ కాయిన్కి చెప్తున్నానండి, డైయింగ్ ఛార్జెస్ అండ్ జిఎస్టీ కలుపుకుంటే మనకి ఇరవై మూడు వేలు అయితే కావాలి. సో ఈ ఫోర్ మంత్స్ ఛాలెంజింగ్ అండి, ఇది మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అంటే ఖచ్చితంగా మనం చేసుకోవాలి అని మనకు మనమే స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో చేయాలి. సేవింగ్సే చూ చూసుకోవాలి. అంటే మనం వాటికి వీటికి పండగలు వస్తున్నాయి, పబ్బాలు వస్తున్నాయి అని వాటికి వీటికి బట్టలకి అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకుండా కొంచెం పొదుపు అయితే చేసుకుంటే ఈజీగానే తీసుకు మనమంతా కూడా సేవింగ్ చేయగలం. సో ట్వంటీ త్రీ థౌజండ్ని మనం వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ డేస్కి మనం డివైడ్ చేస్తే పర్ డే నూట తొంభై ఏడు రూపాయలు సేవింగ్స్ చేయాలి. సో ఇది ఎవరైనా చేయొచ్చండి. అసలు డైలీ ఎర్నింగ్స్, వీక్లీ ఎర్నింగ్స్ వాళ్ళు చాలా చక్కగా చేసుకోవచ్చు. మంత్లీ శాలరీ అయినా నెల వచ్చేదాకా వెయిట్ చేయాలి, శాలరీ వచ్చేదాకా. సో వచ్చిన తర్వాత ఆల్రెడీ శాలరీ రాకముందే కొన్ని అప్పులు ఉంటాయి. సో వాటిని తీర్చడానికి కూడా సరిపోతుంది. అంటే నేను మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి చెప్తున్నాను. సో అందుకని డైలీ ఎర్నింగ్స్, వీక్లీ ఎర్నింగ్స్ వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు అమౌంట్ చూస్తారు కాబట్టి పక్కన పెట్టుకుంటూ రావచ్చు. So daily ex daily expen sorry daily payments ఉన్న వాళ్ళు టూ హండ్రెడ్ పర్ డే తీసి పెట్టండి. అంటే రౌండ్ ఫిగర్గా వన్ నైంటీ సెవెన్ కదా. సో మనం టూ హండ్రెడ్ పక్కన హుండీలో వేసుకుంటూ రండి. వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు fourteen hundred per week savings చేయండి. మంత్లీ వాళ్ళు ఆరు వేలు చేయాలి. సో ఇది నాలుగు నెలలు చేస్తాం. అంటే ప్రతి నెల ఆరు వేలు మేము చేయలేము అనుకునే వాళ్ళు ఓన్లీ ఫర్ ఫోర్ మంత్స్ ఈ టార్గెట్ అనేది మనకు నాలుగు నెలలు అక్షయ తృతీయ అది కూడా. సో ఈ నాలుగు నెలలు మనం ఈ విధంగా మనీ సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకొని పాటి మనం కనుక మనం సేవింగ్స్ చేసుకున్నామంటే ఖచ్చితంగా త్రీ గ్రామ్స్లో మనకి అక్షయ తృతీయకి మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇకపోతే నేను చెప్పే ఐడియా ఏమంటే, మీరు త్రీ గ్రామ్స్ గోల్డ్ సేవింగ్స్ చేయలేమనుకున్న వాళ్ళు అట్లీస్ట్ మీరు టూ గ్రామ్స్కైనా సేవింగ్స్ చేయండి, వన్ గ్రామ్కైనా సేవింగ్స్ చేయండి. సేవింగ్స్ చేసుకోలేము మేము అనేవాళ్ళు ఈ మనకి పర్ మంత్ ఇక్కడ సిక్స్ థౌజండ్ ఉంది కదా. సో మాకు వన్ అండ్ హాఫ్ గ్రామ్లో తీసుకుంటామన్న వాళ్ళు per month three thousand savings చేయొచ్చు. లేదు ఇంకా తక్కువగా థౌజండ్ రూపీస్ అయినా సేవింగ్స్ చేయండి. అట్లీస్ట్ మీరు ఎంతో కొంత అక్షయ తృతీయ కొనుక్కోవాలి. త్రీ గ్రామ్స్ అయితే మనకు కొంచెం టార్గెట్ పెద్దదిగా పెట్టుకుంటే అట్లీస్ట్ రెండు గ్రాములు, రెండున్నర గ్రాములు, one and half gram, one gram తక్కువ లేకుండా చూసుకోవచ్చు. అందుకని నేను కొంచెం టార్గెట్ అనేది పెద్దదిగానే పెట్టుకోండి. ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు బడ్జెట్ మార్చుకొని తీసుకోండి. అట్లీస్ట్ త్రీ గ్రామ్స్ అన్నట్టుగా నేను నోట్ చేశాను ఇక్కడ. సో ఇక్కడ ఏమంటే డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఇప్పుడు నేను హోమ్ మేకర్స్ ఇంట్లో ఎట్లాంటి ఎర్నింగ్స్ లేకుండా ఉన్నారు కదా కొంతమంది, సో వాళ్ళకి డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఎంత తగ్గించుకున్నా fifty to eighty rupees savings చేయొచ్చు. వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ అనుకున్నా మీకు యావరేజ్గా డైలీ నుంచి ఒక ఫిఫ్టీ అనుకున్న పదిహేను వందలు మనం సేవింగ్స్ చేయొచ్చు నెలకి. అదే వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి వారానికి నూట యాభై అనుకున్న నెలకి ఆరు వందలు, అంటే రెండు వేల వంద రూపాయలు మనం ఈజీగానే చేయొచ్చు. కొంచెం మీరు మనసు పెట్టాలి, అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసేయాలి, అవసరమైన వరకు మాత్రమే ఖర్చు పెట్టాలి. హుండీలో ఖచ్చితంగా వేసుకోవాలి. హుండీలో వేసుకుంటే మళ్ళీ దాన్ని తీసి ఖర్చు పెట్టే విధంగా ఉండకూడదు. హుండీ రూల్స్ నేను ఒక పాత వీడియోలో పెట్టున్నాను, ఒకసారి చూడండి. సో మనకి ఆరు వేలలో రెండు వేల వంద ఇట్లా సేవింగ్స్ తీసేస్తే స్ట్రిక్ట్గా మూడు వేల తొమ్మిది వందలు మనం ఛాలెంజింగ్గా సేవ్ చేయాలి. సో అంటే మీరు చెప్పండి ఇట్లా అక్షయ తృతీయకి గోల్డ్ అనే కాదంటే ఇప్పుడు సందర్భాలు అనేది మనకు సేవింగ్స్ చేయడానికి అది ఒక మంచి అవకాశం అని చెప్తానండి నేను. ఒక న్యూ ఇయర్ కావచ్చు, ఒక ఉగాది కావచ్చు, ఇట్లా అక్షయ తృతీయ, తర్వాత మనకి గురు పుష్యమి, ఇవన్నీ కూడా దీపావళి, ఇవన్నీ కూడా ఒక పండగలు అనేది సేవింగ్స్ చేసుకోవడానికి ఏదో పండగల పేరుతో మనం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి బట్టలు కొనేసి ఎక్కడికెక్కడికో వెళ్ళి హోటల్స్కి, రెస్టారెంట్కి వెళ్ళి ఎంజాయ్ చేసి డబ్బు ఖర్చు పెట్టడం కన్నా ఇలాంటి ఒక గోల్డ్ కాయిన్ సేవింగ్ ఐడియా తీసుకోండి. ప్రతి పండక్కి ఏదో ఒక ఒక్క కాయినో, హాఫ్ గ్రాము, ఒక గ్రాము, రెండు గ్రాములో మీ మీ ఆర్థిక స్తోమతను బట్టి సేవింగ్స్ చేసుకుని కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ, అసలే సేవింగ్స్ చేయని వాళ్ళు కొంచెం పొదుపుగా ఉంటూ, ఇప్పటి వరకు కొంచెం దుబారా ఖర్చులు పెట్టేశాము అనుకునే వాళ్ళంతా కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి రెజల్యూషన్గా తీసుకోండి. ఒక డైరీలో నోట్ చేసుకోండి, కొత్త డైరీ తీసుకోండి, మీ ఎర్నింగ్స్ రాయండి, మీ ఇన్కమ్ రాయండి, మీ ఖర్చులు రాయండి. సేవింగ్స్కి ముందుగా టెన్ టు ట్వ చెప్పాను కదండి, అట్లీస్ట్ ట్వంటీ పర్సెంట్ మీ శా శాలరీ నుంచి సేవింగ్స్లో ఉండాలి. ఆ తర్వాత రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్లో మీ ఖర్చులు వగైరా చూసుకోండి. అట్లీస్ట్ ట్వంటీ పర్సెంట్ savings అయినా చేయకపోతే ఇంకా మనం వేస్ట్. ఎందుకంటే ఏదైనా ఒక ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో వెళ్ళి అప్పు చేయాల్సిన పరిస్థితుల్లో మనకి బయట వడ్డీ భారం అనేది పెరిగిపోతుంది. కాబట్టి ముందస్తుగా సేవింగ్స్ చేయండి. కాయిన్స్ కూడా ఎందుకండి, ఏదో మనం నగలు కొనుక్కొని వాటిని వేసుకుని అందం చూడాలని కాదు. అది కూడా జ్యువెలరీ కూడా చెప్పట్లేదు నేను. ఎందుకంటే అనవసరంగా eighteen percent, twenty, twenty three, twenty five percent వేస్తున్నారు డిజైన్స్ మీద. సో ఎందుకండి, మనం ఒక ఇన్వెస్ట్మెంట్గా పిల్లల భవిష్యత్తు లేకపోతే మన కోసము ఒక ఎమర్జెన్సీ పర్పస్గానే సేవింగ్స్ చేస్తున్నట్టుగా భావించండి. డబ్బుని డబ్బుగా దాచుకుంటే పెద్దగా ఉపయోగం ఉండదు. వాటి వల్ల మనకు ఏమి డబ్బులు పిల్లలు పెట్టదు, వడ్డీ అసలే రాదు. కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే గోల్డ్ మీద పెరిగేదే కానీ గోల్డ్ ఎప్పుడు తగ్గదండి. సో వాటి మీద పెరిగినటువంటి ఏదైతే ప్రైసెస్ ఉంటాయో అవే ఒక ఐదేళ్ళకి పదేళ్ళకి మనకు లాభం. అంటే మనం పెట్టిన డబ్బుకి రెట్టింపైనా అవుతుంది, అది నేను చెప్పేది. సో అందుకని చిన్న చిన్నగా కాయిన్స్ కొనుక్కోండి, మిల్లీగ్రామ్స్ అయినా కూడా అని చెప్తున్నాను. సో మీరు twenty thousand sorry twenty twenty ఫైవ్లో రెజల్యూషన్ ఎలా ఉండాలంటే డిపెండర్గా ఉండకండి, ఓన్గా ఎర్నింగ్స్ చేసుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, సేవింగ్స్ మస్ట్ అండ్ should చేయండి. సో మేము మా హస్బెండ్ అసలు ఏమీ ఇవ్వరండి ఇంట్లో అసలు. ఇంకా చాలామంది చాలా కమెంట్స్ పెడుతున్నారండి, చాలా బాధ వేసింది నాకు. సో మీరందరికీ నేను ఓవరాల్గా చెప్పేది, ఎవ్వరు కూడా బాధపడకండి. ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. Middle class, below middle class అంటేనే మనకి డబ్బు సమస్యలే ఎక్కువ ఉంటాయి. టు బీ ఫ్రాంక్, డబ్బు సమస్యలే ఎక్కువ ఉంటాయి. నైంటీ పర్సెంట్ ఇవే ఉంటాయి. ఇంకో టెన్ పర్సెంట్ ఏదో ఫ్యామిలీ ఇష్యూస్ అవి ఇవి ఉంటాయి. సో మ్యాక్సిమం మనకి డబ్బు ఉంటే అవి కూడా సాల్వ్ అయిపోతాయి కొన్నిసార్లు. సో అవి కూడా ఇంట్లో ఫినాన్షియల్గా ఉన్నవే దానికి రిలేటెడ్గా ఉంటాయి ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా. సో జనరల్గా చెప్తున్నాను. సో ఎవరూ కూడా ధైర్యం లేకుండా ఏదో కోల్పోయినట్లుగా అయితే ఉండకండి. ఏదైనా కూడా కసిగా తీసుకోవాలి, నేను చెయ్యగలను అని తీసుకోండి ధైర్యంగా. ఇంటి నుంచే బిజినెస్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే జాబే చేయండి. లేదు మంచిగా నేను బిజినెస్ చేయగలను, నా కోసం నేను కష్టపడుకోగలను అనుకుంటే చిన్నగానే స్టార్ట్ చేయండి. ఎనీ బిజినెస్ అండి. చాలా బిజినెస్ ఐడియాస్ ఇచ్చున్నాను, ఇంకా కూడా కొత్త రకమైన ఐడియాస్ నేను చెప్తాను. సో ఎవరికి ఏది పాసిబిలిటీ ఉంటుందో, ఇప్పుడు నేను చేయగలిగింది మీరు చేయలేకపోవచ్చు, మీరు చేయగలిగింది నేను చేయలేకపోవచ్చు, అట్లా ఉంటాయి కదా. కాబట్టి మీకు నచ్చిన అంశమే తీసుకొని ఇష్టంగా చేయండి. మనకి ఇష్టమైంది అనుకోండి, దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాము, ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతాము, దాని మీద పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మనకి ఇష్టమై చేస్తున్నాం కాబట్టి కష్టప కష్టపడుతున్నాం అనే భావన కూడా రాదు ఇష్టంగా చేసే పని. కాబట్టి ఇష్టంగానే చేయండి, మంచిగా రిజల్ట్ వస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎండింగ్కి డిసెంబర్కి ఖచ్చితంగా ఎవరెవరు ఎంత గోల్డ్ కొనుక్కున్నారనేది ఒక వీడియో చేద్దాము, లేదా లైవ్ చేద్దాము. ఎందుకంటే అప్పుడప్పుడు లైవ్ కూడా చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నాతో మాట్లాడాలని చాట్ చేయాలని అంటున్నారు, అందుకని చెప్పి ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. అందుకని నేనేమంటే లైవ్ పెడదాము అంటే ఫ్రీగా ఉన్న రోజుల్లో, అది కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అట్లా నేను జనరల్గా చెప్తున్నాను. ఒక టైం ఫిక్స్ చేసుకొని ఆ టైంకి లైవ్ చేసుకుందాము, వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ ట్వైస్ అట్లా చెప్తానండి త్వరలో. సో అప్పుడు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో అడగొచ్చు. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. సో అక్షయ తృతీయకి మూడు గ్రాములు బంగారం అట్లీస్ట్ ఒక్క గ్రామ్ అయినా కొనుక్కుందాము. సో మీరు మంత్లీ టూ థౌజండ్ సేవ్ చేసినా కూడా ఒక గ్రామ్ తీసుకోవచ్చు. సో ఇదేనండి. సో ఖచ్చితంగా ఫాలో చేయండి ఈ ఇయర్. ఖచ్చితంగా మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము అంటే two thousand twenty five April కల్లా మనం త్రీ గ్రామ్స్ గోల్డ్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి కొనుక్కోలేని వాళ్ళు ఏమీ ఫీల్ కాకండి, అందరూ కొనుక్కోవాలి అని ఏం లేదు, మన పరిస్థితి బట్టే కదా మనం వెళ్ళాలి. కాబట్టి చక్కగా అక్షయ తృతీయకి ప్లాన్ చేద్దాం. ఇది మనకి ఒక మంచి రోజు. అక్షయ తృతీయ అనేది గోల్డ్ కంపల్సరీ కొనాలనేం కాదు, బట్ సేవింగ్స్ పర్పస్గా నేను ఒక రోజు అంటూ మంచి రోజు కాబట్టి అందరూ కొంటుంటారు సహజంగా సెంటిమెంట్గా. సో మనకి ఇదే రోజు సేవింగ్స్ చేయడానికి మనం కూడా తీసుకుందాం, ఓకేనా? సరే అండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు మన ఛానల్లో ఏం ఉపయోగం ఉంది అని ఒక డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఒక ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు వీడియోలన్నీ చూడండి, మీకు కంటెంట్ నచ్చుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. సో కంటెంట్ నచ్చితే తప్పకుండా మీరు చేయవలసింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మీరు ఏదన్నా ఇంకేదైనా ఐడియాస్ ఇవ్వాలనుకున్నా కూడా కమెంట్స్లో చెప్పండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా కానీ అవి కూడా షేర్ చేద్దాం మన ఫ్రెండ్స్తో. సో వీడియో ముఖంగా చెప్తే అందరికీ తెలుస్తుంది కదా, అందుకని ఓకేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you.